జీ నైన్ టీవీకి స్వాగతం చూడండి చూస్తూనే ఉండండి జీ నైన్ టీవీ న్యూస్ అప్డేట్స్ నేను మీ దివ్య షెడ్యూల్ తనిఖీల నిమిత్తం రాగా ఇక్కడ మనకు గోవా మద్యం సంబంధించి లిక్కర్ బాక్సులు కనిపించాయి అవి మొత్తం లెక్క దాదాపు ఆరు వందల బాక్సులు ఉన్నాయి మ్యాన్సన్ హౌస్ విస్కీ బ్రాంది బ్రాంది మ్యాన్సన్ హౌస్ బ్రాంది బాటిల్స్ అని మేము తేల్చినాము దీనికి సంబంధించిన ముద్దాయిలను కూడా మేము ఆల్రెడీ కొంతమందిని మా కస్టడీలో పెళ్ళి దీనికి కింగ్ పిన్ అనేవాడు ఎవరు వాడిని కూడా అవుట్ చేస్తున్నాము తొందరలోనే అందరినీ దీనికి సంబంధించిన మెయిన్ కింగ్ పిన్స్ అందరినీ అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం ఇది గోవా నుంచి వచ్చిందని చెప్పి గోవా లిక్కర్ ఇక్కడ డంపు చేసి చుట్టుపక్కల ఏదో బెల్డ్ షాపులకు అక్కడ ఇక్కడ సప్లై చేసి చూయాలనేది తీసుకొచ్చినారు అయితే మాకు ఇమీడియట్ గా ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఇమీడియేట్ గా ఎక్కడ కూడా ఇది కాకుండా ఇమీడియట్ గా సీజ్ చేసి చేస్తున్నాం దాదాపు మాకు ఒక టూ డేస్ నుంచి ఇక్కడ డంప్ దిగిందని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది అయితే మొత్తం అంతా విచారణ చేసి లాస్ట్ ఫైనల్గా రోజు ఇది అవుట్ అయిపోయింది అన్నమాట చర్నల్లో మళ్ళీ చెప్తాం మేము ఇంకా డీటెయిల్ ఇప్పుడు ముద్దాయిలు దొరికినారు కొంతమంది వాళ్ళని విచారించి దీనికి ఇంపిన్ని ఎవడు ఏం కథ అనేది తొందరలోనే తెలిసి చెప్తాం దాదాపు ఇది లిక్కర్ వాల్యూ వచ్చేసి ఆరు లక్షల పై అరవై లక్షల పైన ఉంటుంది ఈ మన ఏపీ స్టేట్ లిక్కర్ రేట్ ప్రకారం అయితే అరవై ఐదు లక్షల అరవై ఆరు లక్షల వరకు దీని వాల్యూ ఉంటుంది అది ఎనభై రూపాయలు ఇక్కడ వచ్చిపాటికి మనకు నూట నూట ఎనభై రూపాయలు ఇది మంది కాబట్టి దానికి దీనికి మనకు తేడా వ్యత్యాసం ఉంది దానివల్ల మన రేట్ ప్రకారం దాదాపు అరవై ఆరు లక్షలు వాల్యూ ఉంటుంది